అందరికీ నమస్కారం. యునైటెడ్ టీచర్స్ ఫెడరేషన్ వాళ్ళు రేపు ఎల్లుండ 36 గంటలు ధర్నా చేస్తారని మాకు పర్మిషన్ కోసం పెట్టి ఉన్నారు. ధర్నా చౌక్లో మున్సిపల్ వాళ్ళు అలాగే అంగన్వాడీ వాళ్ళు ధర్నా చేస్తున్న దృష్ట్యా వాళ్ళకి పర్మిషన్ ఇవ్వట్లేదని వాళ్ళకి తెలియజేయటం జరిగింది. ఆ ధర్నాకి ఎటువంటి అనుమతులు ఇవ్వబడలేదు. ఎందుకంటే సెక్షన్ 144, సెక్షన్ 30 అమల్లో ఉంది. వాళ్ళు ఏదైనా చేయదలుచుకుంటే పర్మిషన్ తీసుకుని చేయాలి. ప్రస్తుతం దృష్ట్యా పర్మిషన్ వాళ్ళకి ఇవ్వబడలేదు. ఏదన్నా ర్యాలీలు చట్ట వ్యతిరేకంగా కానీ ఏదైనా సభ నిర్వహించాలని చూస్తే మాత్రం వారిపై చట్ట ప్రకారం తగు చర్య తీసుకోబడుతుందని మీ ముఖంగా పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాం. ఇది స్పెసిఫిక్ సెక్షన్స్తో కేసులు కట్టడం జరుగుతుంది.